హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా తీయించుకోవాల్సిన ముఖ్యమైన స్కానింగ్స్ ఏంటి, ఏ ఏ నెలల్లో తీయించుకోవాలి అని పూర్తి వివరాలు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ స్కాన్ వచ్చేసరికి మనకి పీరియడ్ మిస్ అయ్యి మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే చేసుకుంటాం కదా, ఆ టెస్ట్ చేసుకున్న వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్తే మనకి బేబీని హార్ట్ బీట్ అనేది ఫామ్ అయిందా లేదా, అసలు బేబీ అనేది గర్భసంచిలో ఫామ్ అయిందా లేకపోతే ట్యూబ్లో ఫామ్ అయిందా అనేది అన్ని వివరాలు అనేది తెలుసుకోవటానికి మనకి ఎర్లీ స్కానింగ్ అయితే చేస్తారండి. అంటే సెకండ్ మంత్లో చేస్తారు. ఈ స్కానింగ్ అనేది మనకి ఎలా చేస్తారు అంటే ఇంటర్నల్గా అయితే చేస్తారు. నార్మల్ స్కాన్స్ అయితే మనకి పొట్ట మీద ఒక జెల్ అయితే వేసి చేస్తారు. ఈ స్టార్టింగ్లో మనకి అలా జెల్ వేస్తే కనిపించదు, బేబీ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి. సో మనకి ఇంటర్నల్గా అయితే ఈ స్కాన్ చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ స్కాన్ అండి. బేబీ హార్ట్ బీట్ ఫామ్ అయిందా లేదా, బేబీ అనేది గర్భసంచిలోనే ఫామ్ అయిందా, ఎక్కడైనా పక్కన అయితే ఫామ్ అయిందా అని అయితే చూస్తారు. సో ఇది వచ్చేసి సెకండ్ మంత్ స్కానింగ్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫోర్త్ మంత్లో స్కాన్ తీస్తారండి. ఇది వచ్చేసి ఎన్టీ స్కాన్ అనమాట. ఈ ఎన్టీ స్కాన్ అనేది ఎందుకు తీస్తారు అంటే బేబీ అనేది అబ్నార్మల్గా ఏమన్నా ఉందా, బేబీ యొక్క మెడ వెనక ఒక లిక్విడ్ అయితే ఉంటుందండి. ఆ లిక్విడ్ అనేది కరెక్ట్గా ఉంటేనే బేబీ అనేది హెల్తీగా ఉన్నట్లు, అది కనుక ఎక్కువగా ఉంటే బేబీ అనేది అబ్నార్మల్గా ఉన్నట్లు, అంటే ఏదైనా అవయవాలు అనేది లోపంతో పుట్టే అవకాశం ఉందని మనకి ఈ ఎన్టీ స్కాన్లోనే చాలా క్లియర్గా అయితే తెలుస్తుంది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ స్కాన్ అండి. ఇంకా ఇంకొకటి మెయిన్ స్కాన్ వచ్చేసరికి ఫిఫ్త్ మంత్లో కానీ కొంతమంది సిక్స్త్ మంత్లో అయితే చేయించుకుంటారు. ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ మంత్లో అండి. ఇది వచ్చేసి టిఫా స్కాన్ అంటారు, కొంతమంది ఎనోమలీ స్కాన్ కూడా అంటారండి. ఇది వచ్చేసరికి మెయిన్ స్కాన్ అండి. ఎందుకు అంటే ఇది మనకి బేబీ యొక్క పార్ట్స్ అన్నీ కరెక్ట్గా ఫామ్ అయ్యాయా లేవా, హార్ట్ కానివ్వండి, లంగ్స్, ఐస్, ఎవ్రీథింగ్ అండి. బేబీకి ప్రతి ఒక్క పార్ట్ అనేది చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. మనకి ఎటువంటి లోపం ఉన్నా కూడా ఈ టిఫా స్కాన్లో ఇట్లే కనిపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి మెయిన్ ఇంపార్టెంట్ స్కాన్ అండి ప్రెగ్నెన్సీలో. సో దీని గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది ఎయిత్ మంత్లో తీస్తారండి. ఎయిత్ మంత్ వచ్చేసరికి గ్రోత్ స్కాన్, అంటే బేబీ యొక్క గ్రోత్ అనేది ఎలా ఉంది, బేబీ యొక్క అభివృద్ధి అనేది బాగా జరుగుతుందా లేదా, ఉమ్మనీరు క్వాంటిటీ అనేది ఎంత ఉంది, అలాగే బిడ్డ ఏమైనా పేగు అనేది మెడలో వేసుకుందా, నార్మల్గానే ఉందా, అసలు ఏ పొజిషన్లో ఉంది అని ఎవ్రీథింగ్ అయితే ఈ గ్రోత్ స్కాన్లో అయితే తెలుస్తుందండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ స్కాన్. ఇంకా వచ్చేసరికి నైన్త్ మంత్లో కొంతమందికి గ్రోత్ స్కాన్ ఎయిత్ ఆర్ నైన్త్ మంత్లో చేస్తారు. కానీ నైన్త్ మంత్లో ఇంకొక స్కాన్ అయితే ఉంటుందండి, నార్మల్ స్కాన్ అనమాట. ఇది ఎందుకు చేస్తారు అంటే బేబీ అనేది ఏ పొజిషన్లో ఉంది, బేబీ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి వచ్చిందా, నార్మల్ డెలివరీకి ఈజీగా ఉంటుంది. అంటే బేబీ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్కి వస్తేనే నార్మల్ డెలివరీ అవుతుంది. బేబీ అనేది డ్రాప్ అయిందా, పెల్విక్ బోన్లో ఫిక్స్ అయిందా లేదా అని చూస్తారు. అలాగే నైన్త్ మంత్లో ఈ స్కాన్తో పాటు మనకి ఇంటర్నల్ చెకప్ అయితే చేస్తారు అనమాట. అంటే డాక్టర్స్ అనేది ఫింగర్స్తో చెక్ చేస్తారు ఇంటర్నల్గా బేబీ అనేది కిందకి వచ్చిందా లేదా, సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉందా లేదా అని కూడా చెక్ చేస్తారు. సో ప్రెగ్నెన్సీలో మెయిన్ ఇంపార్టెంట్ స్కాన్స్ అయితే ఇవేనండి. మనకైతే ఈ స్కాన్స్ అయితే ఎక్కువగా రిఫర్ చేస్తారనమాట డాక్టర్స్ అయితే. మీరు ఏదైనా స్కాన్ అయితే మిస్ అయినా కూడా మీరు ఒకసారి డాక్టర్ని అడిగితే వాళ్ళు మిస్ అయితే చేయరు, ఖచ్చితంగా వాళ్ళే ముందే చెప్తారనమాట. సో ప్రెగ్నెన్సీలో మెయిన్ స్కాన్స్ అయితే ఇవ్వండి. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.